వస్తాయి.
Sir.
వేగం పుంజుకోవాల్సిన అవసరం మటుకు ఉంది అంటున్నారు.
Okay sir, third degree J D shock, పోలీసుల అత్యుత్సాహంలో కొత్త చిక్కులు.
yeah ఇది చాలా అండి. నిన్న మనం మాట్లాడిన వాటిలో ఒక రెండు అంశాలు బాగా అందరూ చూసినవి, అభినందించినవి, తిట్టినవి కూడా.
అవును.
ఈ థర్డ్ డిగ్రీ దానికి చాలా విశేషం ఏమంటే, వర్మ కింద కామెంట్స్ చూస్తే వీళ్ళు తిట్టారు, వాళ్ళు తిట్టారు.
హ్మ్. హ్మ్.
నేను ఒకటి చెప్పా, రెడ్ బుక్ లేదు, ఇంకో బుక్ లేదు, రాజ్యాంగం అనేది ఒకే బుక్ ఉంది. థర్డ్ డిగ్రీ అనేది సరికాదు, ఇంకా మిగతా విషయాలు మీరు ఏమన్నా మాట్లాడండి. పోలీసులకు రోడ్డు మీద కాళ్ళ కొట్టే అధికారం లేదు. రెండోది, కొన్ని ప్రశ్నలు వేసాను, ఆ ప్రశ్నలకు ఇప్పటికీ నాకు సమాధానం రాలేదు. అదే జరిగితే గనక మీరు ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదు? ఈ నెల రోజుల పాటు ఈ వీడియోలు విడుదలయ్యే వరకు కూడా మీరు కేసు బుక్ చేసి ఇవన్నీ మీడియాలో చాలా బ్రహ్మాండంగా పెట్టి వీళ్ళని ఎస్టాబ్లిష్ చేసే పని ఎందుకు చేయలేదు? ఇలాంటి ప్రశ్నలు మనం కొన్ని వేసాం. ఈ ప్రశ్నలకు సమాధానం లేదు. కానీ నాకని కదా, ఎవరికైనా ప్రజలకు కూడా ఎదురయ్యే ప్రశ్నలు ఇవే కదా. ఈ ప్రశ్నలకు సమాధానం బదులు వీళ్ళు జగన్ వైసీపీ వాళ్ళు లేకపోతే ఇంకొకటి ఇట్లాంటివి చాలా ఎక్కువగా వస్తున్నాయి. దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. ఇప్పుడు రెండో అంశం ఏమంటే, నేను మీరు కాకుండా జేడి లక్ష్మీనారాయణ తెలుగు వాళ్ళకి చాలా సుపరిచితమైన ప్రసిద్ధుడైన, బహుశా పోలీస్ శాఖలో అంత ప్రాచుర్యం పొందిన వాళ్ళు ఇంకెవరు ఉండరు ఆ సమయంలో.
హ్మ్. అవును.
జగన్ కేసులు వీటన్నిటి వల్ల వరుస కేసులు, గాలి జనార్దన్ రెడ్డి అయినా అదో పెద్ద టాప్ కాప్ అనేవాళ్ళు. సో ఆయన కూడా ఈరోజు ఒక అభిప్రాయం చాలా బలంగా వెలిబుచ్చాడు. పోలీసులకు అలా చేసే అధికారం ఏమంటే కోర్టులు ఎందుకు, ఇంకా విచారణ ప్రక్రియ ఎందుకు, కేసులు బుక్ చేయడం ఎందుకు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది సరికాదు.
అవును.
మూడోది, మన రాజ్యాంగం పోలీసుల మీద కూడా కేసు పెట్టే అధికారం ఇస్తుంది. ఉదాహరణకు నా మీద అనవసరంగా అరెస్ట్ చేశారు, నన్ను అరెస్ట్ చేశారని మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్ మీద కేసు పెట్టొచ్చు, అది నిలబడుతుందా లేదా వేరే విషయం. కాబట్టి జేడీ లాంటి పోలీస్ అధికారులు కూడా బల్ల గుద్ది చెప్తున్నారు ఇది చాలా పొరపాటని. దీన్ని అలా తీసుకునే బదులు పొలిటికల్ లైన్తో ఎక్కువగా నిన్నటి నుంచి చూస్తుంటే జగన్ వెళ్ళడం తప్పు, రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ లబ్ధి కోసం వెళ్తారు రాజకీయ నాయకులు, రాజకీయ లబ్ధి కోసం కాదు రాజ్యాంగ పరిరక్షణ కోసం వెళ్తారా?
హ్మ్.
మీ మీరు వెళ్ళలేదా?
హ్మ్.
మీ మీరు చంద్రబాబు నాయుడు అంతకుముందు జరిగినప్పుడు వెళ్ళారు, ఆయన యాత్రలను అడ్డుకుంటే, యువగళాన్ని అడ్డుకుంటే అందరం ఖండించాం. లేకపోతే రఘురామకృష్ణరాజు గారు కూడా మాట్లాడారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటారు, అప్పుడైతే తప్పు ఇప్పుడైతే తప్పు కాదని. అప్పుడు తప్పే ఇప్పుడు తప్పే. కాబట్టి నేను ఈ జేడీ గారిని ఎందుకు కోట్ చేస్తున్నా అంటే మీడియాకు ప్రజలకు పరిచితుడు కాబట్టి కాస్త అథారిటేటివ్గా నిబంధనల ప్రకారం కూడా స్పష్టంగా చెప్తున్నారు ఆయన, ఇది సరికాదు. పోలీసులు కనుక ఈ విధంగా చేస్తే, ఇప్పుడు ఉదాహరణకు ఒక స్టేషన్ కాబట్టి సరిపోయింది, అన్ని స్టేషన్లలో ఇలా చేస్తే, అన్ని కేసుల్లో ఇలాగ చేస్తే.
అవును.
ఇంకోటి చాలా విచిత్రమైంది, మన మీడియా ఎంతగా రెగ్యులేటెడ్గా ఉందంటే, నేను నిన్న ఇక్కడే మాట్లాడాను, కిడ్నాప్, ప్రిన్సిపాల్ కిడ్నాప్, భూముల ఆక్రమణ, దాని మీద జరుగుతున్న అఖిలపక్ష ఉద్యమం, ఎవరే మాట్లాడేంటండి?
ఎమ్మెల్సీ, అందులో ఆయన కూడా తెనాలిలో అంతకుముందు చాలాసార్లు ఎమ్మెల్యే, మరి ఎందుకు ఎవరేం మాట్లాడలేదు? కొన్ని అంశాలే చర్చకు తీసుకొని కొన్ని అంశాలు పక్కన పెడతారా? మీరంటే ఏదో మంచి కొంచెం అవకాశం కల్పించారు కాబట్టి మనం మాట్లాడాం. కాబట్టి ఈ పద్ధతి మంచిది కాదు. పోలీసులైనా పొలిటీషియన్స్ అయినా, జగన్ ప్రభుత్వం అయినా చంద్రబాబు ప్రభుత్వం అయినా నిబంధనలు, రాజ్యాంగం, పద్ధతులు అయితే మారవు. కాబట్టి ఎంతసేపటికి వాళ్ళు ఏదో గంజాయి బ్యాచ్ కాబట్టి వీళ్ళు లాఠీల బ్యాచ్, థర్డ్ డిగ్రీ బ్యాచ్, గంజాయి batch versus third degree batch అంటే మనం ఇద్దరిని వ్యతిరేకిస్తాం. అవునా కాదా?
అవును
కోర్టులో తేలాలి, అది అది తేలాలి కోర్టులో. మూడోది, ఇప్పటికైనా కానీ గంజాయి బ్యాచ్ అయి ఉంటే కనుక ఆ విషయం బయట పెట్టవచ్చు కదా, మా దగ్గర ఆధారాలు ఇదిగో ఇవన్నీ ఇట్లా ఉన్నాయి, అది జరగలేదు కదా.
అవును
ఏది ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత జరగలేదు, మే చివరిలో ఈ విషయాలు బయటకు వచ్చిన తర్వాత జరగలేదు, జగన్ పర్యటనకు వెళ్తున్నాడు అన్న సమయంలో అయినా రాలేదు. ఇప్పటికైనా ఇందాక శ్వేతపత్రం అన్నట్టే ఇక్కడ కూడా ఒక వాస్తవ పత్రం విడుదల చేస్తే వేరే అంశాలు మాట్లాడుకోవచ్చు, లేకపోతే అదే జరుగుతుంటుంది.
అవును
ఇంకా
సార్ సార్ డిఎస్సి డిబేట్, ఏపీలో డిఎస్సి నిర్వహణపై జరుగుతున్న చర్చ నిన్న మనం కూడా మాట్లాడడం జరిగింది.
దీని మీద నిజంగా అది ఎంత ముఖ్యమైన సమస్య అండి, అది కూడా దాని మీద కూడా ఆ విధమైన చర్చ లేదు. వర్మ, నేను ఇది ప్రత్యేకించి మీకు అందుకే ఎంత వాళ్ళ ఆర్తితో ఉన్నారంటే నిన్న మన డిబేట్ దాని కింద చూస్తే ఒక ఐదారు వందల మంది.